హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విజయవాడలో ఫ్లడ్స్ తగ్గాక అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్తున్నారు. సో మేము కూడా మా ఇంటికి వెళ్ళిపోవాలని, మా వైఫ్ ఆల్రెడీ నర్సాపురంలో ఉంది, మీ అందరికీ తెలుసు. అంతకుముందు వ్లాగ్స్లో ఆల్రెడీ తను చెప్పింది. సో తను తీసుకురావడానికి నేను నర్సాపురం వెళ్ళి నర్సాపురం నుంచి విజయవాడ రిటర్న్ రావడానికైతే బయలుదేరిపోయాను. దారిలో మాకు మంగినపూడి బీచ్ చాలా దగ్గరగా ఉంటుంది. సరే వచ్చేదారే కాబట్టి అక్కడి నుంచి మహా అయితే పదకొండు కిలోమీటర్లు హైవే మీద నుంచి లోపలికి వెళ్ళడమే కదా అని మేమైతే బయలుదేరాం లోపలికి వెళ్ళడానికి. సో అక్కడ రోడ్డు కానీ అవన్నీ అక్కడ ఎలా ఉంటుందో వాతావరణం మాకు తెలియదు. ఇంతకుముందు మేమైతే కనుక పేరుపాలెం బీచ్ కానీ అంతర్వేది బీచ్ కానీ ఒక రెండు మూడు సార్లు అయితే వెళ్ళాము. ఈ మంగినపూడి బీచ్ అయితే ఫస్ట్ టైం మేము వెళ్ళడం ఇక్కడికి. సో అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి తెలియకుండానే ఒకసారి మొత్తానికైతే కనుక వెళ్ళాం లోపలికి. చుట్టూ అయితే కనుక చాలా బాగుంది, మొత్తం గ్రీనరీ అయితే చాలా ఇంకా బాగుంది. బట్ అసలు రోడ్డు అయితే కనుక too worst and too bad అనమాట. ఏదైనా బైక్ల మీద వెళ్తే కనుక ఓకే, కార్లు కానీ ఇంకా ఏదైనా పెద్ద వెహికల్స్ కానీ వెళ్ళాలంటే కనుక కొంచెం రిస్కేనండి. అసలు రోడ్డు అయితే కనుక చాలా వరస్ట్గా ఉంది, అసలు ఏమాత్రం కూడా బాగాలేదు. పెద్ద పెద్ద గుంటలు అయితే ఉన్నాయి. దయచేసి నా చిన్న సజెషన్ ఏంటంటే కారులో వచ్చేవాళ్ళు లేదంటే నైట్ టైం బైక్ ట్రావెల్ చేసేవాళ్ళు కానీ ఈ రోడ్డుకి అయితే రావద్దు, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది రోడ్డు అయితే. దీనికి ఇంకో రూట్ వచ్చేపాటికి మనకి మచిలీపట్నం మీద నుంచి రావడానికి ఇంకో రోడ్డు ఉంది. సో అటు నుంచి కూడా రావచ్చు. ఇటైతే కనుక నరసాపురం నుంచి మచిలీపట్నం రోడ్డు ఈ హైవే నుంచి అయితే లోపలికి అయితే రావద్దు, అది నా సజెషను.
నాకు అప్పుడప్పుడు అనిపించింది ఈ ఫ్లడ్స్ రాకుండా మళ్ళీ కోవిడే వస్తే బాగుండేమో అనిపించింది. ఎందుకంటే ఇలాంటి ఫ్లడ్స్ ఒకవేళ విజయవాడ చుట్టుపక్కల మొత్తం వచ్చిందనుకోండి, అందరూ ఇళ్ళలో ఉండి వాటర్ అంతా బయట ఉండి ఏం చేయలేని స్థితిలో మనం ఉండి కరెంటు లేక నీళ్ళు లేక పిల్లలకి పస్తులు పెట్టి అందరికీ ఫుడ్ వచ్చిందని అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేం కదా. ఒకవేళ ఫుడ్ వచ్చినా మనకి ఇంట్లో డైలీ యూసేజ్ వాటర్ కావాలి. సో ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటే అదే కోవిడ్ టైం అనుకుని అందరూ ఇంట్లో ఉన్నారు, చక్కగా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు, ఉన్నది తిన్నారు, కొన్ని మోరల్ వాల్యూస్ అయితే మనకి తెలిసింది. సో అలాంటి సిచ్యువేషన్ అయితే బెటర్ ఏమో అనిపించింది నాకు. దయచేసి తప్పుగా ఎవరు అనుకోమాకండి.
నేనైతే తెలియక ఈ రోడ్లోకి వచ్చాను, కానీ ఒకవేళ ప్రెగ్నెంట్ లేడీస్ అయితే కనుక ఆ రోడ్లో అయితే తీసుకురామాకండి, అవాయిడ్ చేసేయండి. సో నాకేంటంటే వెనక్కి వెళ్ళడానికి మళ్ళీ ఆప్షన్ లేక, ఎందుకంటే చాలా దూరం లోపలికి వచ్చేసాను కాబట్టి నేను వెనక్కి వెళ్ళలేకపోయాను. సో ఏంటంటే ఇక్కడ వరకు వచ్చినప్పుడు తప్పదు కాబట్టి అలా ముందుకైతే వచ్చేసాను. సో ఇంకా కొంత దూరం అయితే రోడ్డు బాగాలేదు, కొంత దూరం రోడ్డు అయితే బాగానే ఉంది. ఇంకా ఇది సెంటర్ అది వచ్చేపాటికి అలా బీచ్కి వెళ్ళేటప్పుడు ఇది ఒక సెంటర్ వచ్చిందంటే అది ఒక ఊరులాగా ఉంది, కానీ చాలా పెద్దదేనండి. అక్కడ ఈ రోడ్డు ఇలా స్ట్రైట్ ఒక టూ కిలోమీటర్స్ ఉంది, కానీ ఇదేదో మనకి హైవే రోడ్లోగా చక్కగా అటు ఇటు తార్ రోడ్లు చాలా నీట్గా ఉన్నాయి. మధ్యలో చెట్లు కూడా చూసారా, చాలా అంటే చాలా బాగుంది. ఎటువంటి పొల్యూషన్ లేదు అక్కడ. అక్కడ ఉన్న వాళ్ళంతా చాలా హెల్తీగా ఉండొచ్చు, నా నా అభిప్రాయం అది. కానీ మీ వాళ్ళతో ఒకవేళ మీ ఫ్రెండ్స్తో వెళ్తే కనుక ఎంజాయ్ చేయొచ్చు. ఫ్యామిలీతో అంటే కొంచెం అక్కడ అంతా నాకైతే కన్వీనియంట్గా అనిపించట్లేదు ఈ రూట్స్ అవన్నీ. కొంచెం మీరు వెళ్తే కనుక జాగ్రత్త చూసుకొని అయితే వెళ్ళండి.
ఎదురుగా ఒక చేప అయితే కనిపిస్తుంది కదా, ఇదే స్టార్ట్ అండి. కాకపోతే ఇక్కడ అంతా వర్క్ జరుగుతుంది. దీనికి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు రూట్లు ఉంటాయి. సో ఇక్కడ నేను వెళ్ళడానికి నాకు లెఫ్ట్ సైడ్ కొంచెం రిపేర్ ఉందని చెప్పి రైట్ సైడ్ అయితే తిరిగాను. రైట్ సైడ్ నేను తిరగగానే ఆలస్యం ఆటో వాడు ఎదురుగా వచ్చాడు. సో నాకు left side cement road ending కొంచెం జారితే కొంచెం టైర్ అయితే కనుక లెఫ్ట్లో ఉండిపోద్ది. సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే వచ్చేసాము. పర్లేదు బాగానే ఉంది కదా అని కొంచెం స్పీడ్గా వెళ్తున్నాను. ఈలోపు టర్నింగ్ వచ్చింది. టర్నింగ్ చూస్తేనేమో మొత్తం అంతా ఏదో తెలియని పెచ్చులు ఊడిపోయినట్టు ఉంది. నాకైతే ఎక్కడికి వెళ్ళినా ఇది తప్పట్లేదేమో అనుకునే రోడ్లను చూసి. సో మొత్తానికి అది ఎక్కువ దూరం అయితే లేదు, కొంచెమే ఉంది. సో కంటిన్యూ చేసుకుంటూ అలాగా ముందుకైతే వెళ్ళిపోయాను. అటు ఇటు అయితే కనుక బాగుంది. ఫస్ట్ టైం నేను రావడం కదా, కొంచెం నాకు ఏదో తెలియని అనుభూతి అయితే అనిపించింది.
సో మొత్తానికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ సర్వీస్ అయితే ఆటోలు అయితే దొరుకుతున్నాయి. అక్కడి నుంచి ఎవరైనా రావాలన్నా ఆటోలు వెళ్ళొచ్చు, ఇక్కడి నుంచి వెళ్ళాలన్నా ఆటోలు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంది. మేము వెళ్ళిన రోజు ఇక్కడ కూడా వర్షాలు పడినట్టున్నాయి. మొత్తం అంతా కొంచెం నేల తడిగా ఉంది. నెక్స్ట్ అక్కడక్కడ వాటర్ అలాగే ఉండే. సో వాటర్ అలాగే ఉండే, చూస్తూనే ఉన్నా, ఎటు చూసినా వాటర్ అయితే కనబడుతున్నాయి. కానీ మేఘాలు అయితే కనుక చాలా చాలా బాగుంది, చాలా దగ్గర కనిపించినట్టు అనిపించింది నాకైతే. ఇక్కడైతే కొన్ని కొన్ని షాపులు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు తెలుసు కదండి, మన స్కూల్ డేస్లో గవ్వల మీద పేర్లు వేయించుకునే వాళ్ళం కీ చైన్లకి వాటికి. సేమ్ అలాగే అక్కడ కూడా ఉంది. చాలా కాలం తర్వాత చూసాను నేనైతే. ఇప్పుడైతే మనకు విజయవాడ బీసెంట్ రోడ్లో కూడా దొరుకుతుంది. ఇంతకుముందు స్కూల్స్ బయట కానీ కాలేజ్ బయట అలా ఉండేది, ఇప్పుడైతే అలా ఏం ఉండట్లేదు. ఇక్కడైతే నూడిల్స్ కానీ లేకపోతే చికెన్ పకోడీ కానీ ఇంకేమైనా అక్కడక్కడ బిర్యానీ పాయింట్ కానీ కూల్ డ్రింక్స్ కానీ అయితే ఈ వరకు అయితే ఇక్కడ ఉన్నాయి. బట్ కానీ తక్కువే, నాలుగైదు షాపులు అలా ఉంటాయి. సో మనం ఏంటంటే అంత దూరం వెళ్ళినప్పుడు అంత రిస్క్ చేసి తినాల్సిన అవసరం అయితే లేదు కదండి. జస్ట్ అయితే అలా చూసి వచ్చేద్దామని అయితే వెళ్ళాం. ఈ దూరంగా కనిపించే చెట్లు ఇవన్నీ ఒరిజినల్ అయితే కాదు, ఇవన్నీ ఆర్టిఫిషియల్ అనమాట. జస్ట్ అక్కడ అయితే అలా పెట్టారు అటు ఇటు. సో ఇక్కడ ఉంది అని తెలియడానికి కోసమే పెట్టినట్టుంది నాకైతే. ఈ కార్లు వచ్చేవాటికి ఇది రెంటెడ్ అనమాట. ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ లేకపోతే ఒక రౌండ్ అలాగా బీచ్లో తిరగడానికి. ఇది దీని సంగతి నెక్స్ట్ చూద్దామని చెప్పేసి మేము అక్కడి నుంచి వచ్చేసాము. చూస్తున్నారుగా మొత్తం అయితే ఆర్టిఫిషియల్ చెట్లు, నిజంగా చెట్లు ఉన్నట్లే ఉన్నాయి కదండి. చూడటానికైతే చాలా బాగుండే. బట్ ఏంటంటే ఆర్టిఫిషియల్ అని తెలియగానే మనసులో ఓ మా ఆర్టిఫిషియలే కదా అనిపిస్తుంది. సూర్యుడు కూడా చాలా బాగా కనబడుతున్నాడు దగ్గరగా. మీకు తెలుసు కదా, సముద్రం దగ్గరికి వచ్చేటప్పటికి ఆ మేఘాలు కానీ ఆ నీటి అంచున కానీ చూడటానికి చాలా రెండు కలిసిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. సో ఆ అనుభూతి మాకు కూడా అలాగే ఫీల్ అయ్యాం. చాలా అంటే చాలా బాగుంది. బట్ ఏంటంటే పెద్దగా క్రౌడ్ అయితే ఎవరు లేరు. మేము ఏదో వెళ్తే అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు కనబడ్డారు జనాలు.
కానీ సముద్రం చూడాలంటే మార్నింగ్ లేదంటే మిడ్ నైట్ చూస్తే సముద్రం చాలా బాగుంటుంది. ఆ ఎయిర్ కూడా చాలా బాగుంటుంది ఆ టైంలో. యాక్చువల్లీ సముద్రం ముందుకు వచ్చే కొద్దీ దాని అలజడి అనేది సౌండ్ కానీ లేకపోతే అలలు పైకి లేచేటప్పుడు కానీ అది చాలా బాగుంటుంది. నాకు ఈ టైం అయితే అసలు నచ్చలేదు. ఎందుకంటే అసలు ముందు అంతా పొల్యూషను, అంటే వాటర్ అంతా పొల్యూట్ అయినట్టు అనిపించింది అంతా బాగా అయితే డస్ట్ అయితే బాగా ఉంది అక్కడ సముద్రం. నేను ఒకసారి పన్నెండింటికి అలాగ అంతర్వేది బీచ్కి వెళ్ళా. అసలు ఆ టైంలో చూస్తే ఏదో అసలు అదంతా ఒక భయంకరంగా ఉంది. కానీ అంటే చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్, చాలా అంటే చాలా బాగుంది. ఆ టైంలో పీతలు, ఎర్ర పీతలు అన్నీ మొత్తం ఒడ్డుకు వచ్చేసినాయి. అసలు భలే అనిపించింది నాకు. అలా మీరు ఎవరైనా ఆ టైంలో వెళ్తే కనుక కామెంట్ చేయండి.
మొత్తానికి బీచ్ అయితే మొత్తం చూసేసాం. కానీ ఇక్కడ ఏమి కొనకపోయినా ఏమి ఎక్కకపోయినా బాగోదు కదండి. చివరికి అదిగో ఇందాక మనం ఏదైతే అనుకున్నామో ఆ కారు ఒకసారి వెళ్ళి అడిగాము. జస్ట్ అలా రౌండ్ వేసి వస్తే నూట యాభై అన్నాడు. సర్లే మా బుడ్డోడినైనా ఎక్కిస్తే బాగుంటుంది కానీ మొత్తానికి అదైతే తీసుకున్నానండి వన్ ఫిఫ్టీ రూపీస్. జస్ట్ అలా వన్ కిలోమీటర్ అలా తిరిగి వచ్చాం అంతే. నేను మా మా వైఫ్, మా బాబు, మా మరదలు అండి.